సాయంకాల సమయములో సంధ్యాగి పారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వాళ్లకు గుచ్చలు కట్టింది మెడలో హారం వేసింది పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయములో సంధ్యాదీ పారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి ధనములనిచ్చును ధన లక్ష్మి ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి వరములనిచ్చును వరలక్ష్మి సంతానమిచ్చును సంతానలక్ష్మి ఆది లక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి గజలక్ష్మి సంతాన లక్ష్మి విజయలక్ష్మి విద్యా లక్ష్మి ధనలక్ష్మి సాయంకాల సమయములో సంధ్యాది పారాధనలు వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి అందరు చేరి రండి జాజులు ముల్లెలు తేరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపము చూడండి అందరు చేరి రారండి జాజులు మల్లలు తేరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపము చూడండి సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వజ్రకిరీటం చూడండి ముత్యాలహారం చూడండి నాగాభరణం చూడండి మంగళ రూపం కనరండి వజ్రకిరీటం చూడండి ముత్యాలహారం చూడండి భరణం చూడండి మంగళ రూపం కనరండి సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి വച്ചുനു തരലക്ഷ്മ